ఫోన్పే, గూగుల్ పే లేకుండా ఫేస్ పే ద్వారా డబ్బులు డ్రా చేసుకునే విధానాన్ని ఏపీజీబీ కొత్తగా ఇంట్రడ్యూస్ చేసింది. ప్రస్తుతం మనం మనకి ఏపీజీబీ చైర్మన్ ప్రమోద్ కుమార్ రెడ్డి మనతో ఉన్నారు. ఏ విధంగా ఈ ఫేస్ పే ఉపయోగపడుతుంది, దాని ద్వారా ఏ విధంగా డబ్బులు డ్రా చేయవచ్చు అనే అంశాన్ని మనకు వివరిస్తారు. ఎందుకంటే ఇప్పటి వరకు డెబిట్ కార్డు కావచ్చు, లేదంటే బ్యాంక్ వెళ్ళి ఓచర్ రాసి కానీ మనం ఈ పద్ధతుల ద్వారానే క్యాష్ని డ్రా చేసుకోగలుగుతాం. కానీ ఇవన్నీ లేకుండా ఫ్రెండ్లీ యూజర్గా ఉండే విధంగా ఈ ఫేస్ పేని తయారు చేసినట్లు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు ప్రమోద్ కుమార్ రెడ్డి ఉన్నారు. సార్, చెప్పండి, ఏ విధంగా మీరు తీసుకొచ్చిన ఈ సిస్టమ్ అనేది ఏ విధంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఉపయోగపడుతుంది, అది ఒకసారి మీ సిస్టమ్ ద్వారా ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
ఇప్పుడు వరకు వివిధ రకాలైనటువంటి పేమెంట్ సిస్టమ్ను మనం చూసాము. ఐదర్ ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, స్మార్ట్ ఫోన్ కానీ, క్రెడిట్ కార్డు కానీ, డెబిట్ కార్డు కానీ, వీటి ద్వారా డబ్బులు తీసుకునే సిస్టమ్ మనం ఆల్రెడీ చూసాం. కానీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో నిరక్షరాస్యులైనటువంటి వ్యవసాయదారులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, వాళ్ళకి ఇలాంటి సదుపాయాలు లేకుండా కూడా డైరెక్ట్గా నేరుగా బ్రాంచ్కి వచ్చి ఒక కొత్త ఫేషియల్ ఐడెంటిటీ అనే ఒక ఆధునిక సిస్టమ్ బేస్ చేసుకొని మనం ముఖ్యంగా విమానాశ్రయాల్లో చూసాము, డిజిటల్ యాత్ర ద్వారా ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ అనేది ఉంది. దాన్ని ఆధారంగా చేసుకొని మనము బ్యాంక్లో ఈ యొక్క టెక్నాలజీని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది అనమాట. So this is face pay. మనం ఏంటంటే జస్ట్ ఇలా క్లిక్ చేసి మనము సిస్టమ్ ముందు నిలబడ్డట్టయితే సిస్టమ్ మన ఫేస్ ద్వారా రికగ్నైజ్ చేసి మన ఖాతా వివరాలన్నీ కూడా సిస్టంలో మనకు వచ్చేస్తాయి. దీంట్లో మనం అకౌంట్ని సెలెక్ట్ చేసుకొని
మీ ఖాతా వివరాలను పరిశీలించి డబ్బు తీసుకోవాలనుకునే ఖాతా సంఖ్యను ఎంచుకుని, మీరు ఎంచుకున్న ఖాతాలో ప్రస్తుత నిల్వను ధృవీకరించుకుని తదుపరి ప్రక్రియకు వెళ్ళాలంటే తదుపరి ప్రక్రియ బటన్పై క్లిక్ చేయండి.
సో మన ఖాతాలో ఎన్ని డబ్బులు ఉన్నాయి అనేది కూడా సిస్టమ్ చూపిస్తుంది. ఆ తర్వాత
మునుపటి పేజీకి తిరిగి వెళ్ళాలంటే మునుపటి ప్రక్రియ బటన్ను క్లిక్ చేయండి. ప్రధాన పేజీకి వెళ్ళాలంటే మీరు విత్ డ్రా చేయాలనుకునే మొత్తాన్ని నమోదు చేసి విత్ డ్రా బటన్ పై క్లిక్ చేయండి.
ఎంతైతే విత్డ్రా చేస్తామో ఆ అమౌంట్ను మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
మునుపటి పేజీకి తిరిగి వెళ్ళాలంటే మునుపటి ప్రక్రియ బటన్ పై క్లిక్ చేయండి. మీ వోచర్ ముద్రింపబడుతుంది.
అమౌంట్ ఎంటర్ చేసి మనం క్లిక్ చేస్తే కనుక ట్రాన్సాక్షన్ మొత్తం ప్రాసెస్ అయిపోయి ట్రాన్సాక్షన్ వోచర్ మనకు డైరెక్ట్గా వచ్చేస్తుంది.
దయచేసి వేచి ఉండండి. వోచర్ వచ్చిన తరువాత హోమ్ బటన్ పై క్లిక్ చేయండి. ఒకవేళ వోచర్ ముద్రింపబడకపోతే మళ్ళీ ముద్రించు బటన్ పై క్లిక్ చేయండి.
సో
సార్, అంటే ఇప్పుడు ఇవాళ మీరు ఈ స్లిప్ అయితే తీసుకోవడం జరిగింది. మీకు ఒక విత్డ్రాయల్ వోచర్ అయితే రావడం జరిగింది. అయితే మీకు మల్టిపుల్ అకౌంట్స్ ఉన్నప్పుడు కూడా ఎటువంటి ఉపయోగం ఉంటుంది?
ఓకే.
ఇటు మల్టిపుల్ అకౌంట్స్లో నుంచి కనుక మీరు మీకు ఉండి వేరే ఒక అకౌంట్ నుంచి డబ్బులు డ్రా చేసుకోవాలనుకుంటే అవి మొత్తం కూడా డిస్ప్లే అవుతాయా?
సో మనకు స్క్రీన్లో ఎన్ని రకాల అకౌంట్లు ఉన్నాయో అన్ని అకౌంట్లు కూడా డిస్ప్లే అవుతుంది. మనం ఏ అకౌంట్ నుంచి అయితే డబ్బులు డ్రా చేసుకుంటామో ఆ అకౌంట్ని మాత్రమే మనం సెలెక్ట్ చేసుకుంటే తర్వాత తదుపరి ప్రక్రియ ఏం చేయాలనేది సిస్టమే చెప్తుంది. దాంట్లో నుంచి డబ్బులు తీసుకోవాలనుకుంటే అది డబ్బులు ఎంటర్ చేసేస్తే మనకు మొత్తం ట్రాన్సాక్షన్ అంతా ప్రాసెస్ అయ్యి డైరెక్ట్గా సిస్టంలో నుంచి మనకు విత్డ్రాల్ వోచర్ బయటకు వచ్చేస్తుంది.
జనరల్గా ఇప్పుడు ఫేస్ రికగ్నిషన్ ద్వారా మీరు ఈ ఏదైతే యాప్ తయారు చేశారో దానిలో నుంచి డబ్బులు డ్రా చేసుకునేటప్పుడు ఎంత సేఫ్టీగా, అంటే ఒకవేళ ఏదన్నా ఇతర పద్ధతుల్లో అంటే ఒక ఫోటో తీసుకొచ్చి కానీ లేకపోతే సిస్టమ్కి చూపించి దాని ద్వారా అకౌంట్ ఆపరేట్ చేసే అవకాశం ఏమైనా ఉంటుందా?
అస్సలు అలాంటి ఛాన్స్ లేదు. ఇది లైవ్ డిటెక్షన్ సిస్టమ్ అనేది సిస్టమ్ మనకు టెక్నాలజీ ద్వారా ఓన్లీ నిజమైన మనిషి వచ్చి నిలబడితే కానీ సిస్టమ్ రికగ్నైజ్ చేయదు. ఫోటో ద్వారా సిస్టమ్ని రికగ్నైజ్ చేసే ఫెసిలిటీ లేనే లేదు. ఆ సేఫ్టీ ఉంది మనకు దీనికి.
సార్, ఇప్పుడు ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకుకి వెళ్తే మీరు ఓచర్ రాసి డబ్బులు తీసుకోవడానికి ఎంత టైం పడుతుంది? అదే మీరు ఈ యాప్ను ఉపయోగిస్తే ఎంత సింపుల్గా, అంటే ఎంత తక్కువ టైంలో దీన్ని డబ్బులు డ్రా చేసుకోవచ్చు?
ట్రెడిషనల్ పద్ధతిలో మామూలుగా ఒక కస్టమరు బ్యాంక్లోకి వచ్చినాక ఫస్ట్ క్యాషియర్ దగ్గరికి వెళ్ళి ఒక విత్డ్రాల్ వోచర్ రాయించుకొని క్యాషియర్ దగ్గరికి ఇస్తే క్యాషియర్ దాన్ని సిస్టంలో ఎంటర్ చేసి మళ్ళీ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఆఫీసర్ దగ్గర పాస్ చేయించి మళ్ళీ క్యాషియర్ దగ్గరికి వచ్చి పేమెంట్ చేయడానికి మినిమం 15 నుంచి 20 నిమిషాలు పడుతుంది. అదే కనుక మనకు ఫస్ట్ వీక్లో మనకు పెన్షన్ పేమెంట్స్ కానీ లేదా క్రాప్ లోన్ సీజన్లో కానీ చాలా ఎక్కువగా రష్ ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా టైం పట్టే అవకాశం ఉంది. ఈ సిస్టమ్ ద్వారా అయితే మనకు హార్డ్లీ ఒక 2 మినిట్స్లో మొత్తం మనం ట్రాన్సాక్షన్ అంతా కంప్లీట్ చేసేసుకొని క్యాషియర్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా నేరుగా డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు.
సార్, ఇంకొక విషయం, ఇప్పుడు మీరు ప్రధానంగా ఇటువంటి ఫేస్ యాప్ కమర్షియల్ బ్యాంక్స్ అవి కూడా పెద్దగా ఇంకా యూసేజ్లోకి తీసుకురాలేదు. కానీ ఏపీజీబీ ఎందుకు ఇటువంటి ప్రయత్నం చేసింది? దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ సిస్టమ్ని ఇంతవరకు ఈ టెక్నాలజీని మొత్తం బ్యాంకింగ్ రంగంలోనే ఇంతవరకు ఎవరు ప్రవేశపెట్టలేదు. ఫారిన్ బ్యాంక్స్ కానీ, ఇండియన్ బ్యాంక్స్ కానీ, పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ కానీ, ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్స్ కానీ ఏవి కూడా ఇంతవరకు ఈ యొక్క ఎట్లాంటిది సిస్టమ్ని మనం ప్రవేశపెట్టలేదు. సో మేము ఏంటంటే మీ ముఖ్య ఉద్దేశం మా దగ్గర గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు సర్వ్ చేయడం మా ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా మా శాఖలన్నీ కూడా విలేజెస్లోనే ఉంటాయి. ఈ విలేజెస్లో ఎక్కువ మటుకు నిరక్షరాస్యులైనటువంటి ఖాతాదారులు ఉంటారు. చాలా ఎక్కువ రష్ ఉంటుంది కూడా. ప్రభుత్వం యొక్క పెన్షన్ పేమెంట్లు కానీ, డీబీటీ ట్రాన్స్ఫర్స్ కానీ అన్నీ కూడా మా యొక్క బ్యాంకు ద్వారానే జరుగుతాయి. సో చాలా బ్రాంచెస్లో కూడా మనకు ఎక్కువగా రష్ ఉంటుంది. దీనివల్ల చాలా మటుకు మేము చూసింది ఏంటంటే కస్టమర్లు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎస్పెషల్గా నిరక్షరాస్యులైనటువంటి ఖాతాదారులు బ్రాంచ్లోకి వచ్చి మా ఓచర్ ఎవరు రాసి పెడతారు అనేది వాళ్ళు వెతుకుతూ ఉంటారు. సో ఈ రకమైన టెక్నాలజీ ద్వారా వాళ్ళందరినీ అవాయిడ్ చేయొచ్చు. తర్వాత ఒకరి ఖాతాలో నుంచి ఇంకొకరు డబ్బులు తీసుకునే ఒక పాసిబిలిటీని కూడా టోటల్గా మనం రూల్ ఆఫ్ చేసుకోవచ్చు ఈ సిస్టమ్ ద్వారా.
సార్, ఇంకొక అంశం, ఇప్పుడు మీరు చెప్తా ఉన్న ఏదైతే చాలా సింపుల్గా అని చెప్తా ఉన్నాం, అయితే ఇదే మిషన్ ద్వారా మనం క్యాష్ డ్రా చేసుకునే అవకాశం ఏమైనా ఉంటుందా? ఫ్యూచర్లో ఇంకా దీనికి ఏమైనా అడిషన్స్ యాడ్ చేసే అవకాశం ఉందా?
ప్రస్తుతానికైతే ఇది ఓన్లీ మనకు ఓచర్ మాత్రమే ప్రింట్ చేస్తుంది. కానీ రానున్న రోజుల్లో దీంట్లో ఏటీఎం డిస్పెన్సర్ కూడా మనం అరేంజ్ చేసుకోవచ్చు. అలాగే క్యాష్ విత్డ్రా చేసుకోవచ్చు, క్యాష్ని జమ చేసే సిస్టమ్ కూడా మనం రానున్న రోజుల్లో ప్రవేశపెట్టవచ్చు దీని ద్వారా.
అంటే ప్రస్తుతానికి ఇది మీరు ప్రయోగాత్మక దశలోనే ఉందా, లేకపోతే అన్ని బ్రాంచుల్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారా? ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేయబోతున్నారు?
ప్రస్తుతానికైతే మనకు సిస్టమ్ అయితే అంతా రెడీగానే ఉంది. మనం ఎక్స్పెరిమెంటల్గా ఒక 10 బ్రాంచ్ల్లో మనం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ మధ్య కాలంలో గత నెల రోజుల నుంచి కూడా మనకు బ్యాంకుల అమాల్గమేషన్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి మనం ప్రస్తుతానికి ఇప్పటికైతే ఆపడం జరిగింది. బట్ రానున్న రోజుల్లో మొత్తం అన్ని శాఖల్లో కూడా ఈ యొక్క ప్రవేశపెట్టడానికి మేము చూస్తాం.
అంటే ఇప్పటికే దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు కదా, ఆయా బ్రాంచుల నుంచి మీకు వస్తున్న ఫీడ్బ్యాక్, ప్రజల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ ఎలాగా?
చాలా చక్కటి ఫీడ్బ్యాక్ ఉంది. తర్వాత ప్రజలందరూ కూడా ఎస్పెషల్గా మేము ఇదో విలేజ్ బ్రాంచెస్లో 10, మిగతా 9 శాఖలు కూడా మాకు విలేజ్ అండ్ సెమీ అర్బన్ బ్రాంచెస్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఖాతాదారులు చాలా సౌకర్యవంతంగా ఫీల్ అవుతూ ఉన్నారు. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మాకు. తర్వాత డిజిటల్ ఏదైతే ఒక కేంద్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం డిజిటల్ ఎకానమీ, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ దిశగా మనము కస్టమర్లను కూడా ఆ దిశగా మనము చర్చ చేసుకోవడానికి చాలా మాకు హెల్ప్ అవుతుందండి.
ఇది పరిస్థితి ముఖ్యంగా చెప్తుంది. ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకు ఖాతాదారులు ఉన్నారో వాళ్ళందరికీ చాలా సులభంగా తమ ఖాతాల నుంచి క్యాష్ డ్రా చేసుకునేందుకు ఈ ఫేస్ పే తీసుకురావడం జరిగింది. అయితే ప్రస్తుతం ఓచర్ స్థాయి వరకు దీన్ని అభివృద్ధి చేసి ఇప్పటికే వాటిని కూడా అమలు చేస్తూ ఉన్నాం. ఖాతాదారులంతా కూడా బ్యాంక్ వచ్చి ఈ ఓచర్ ద్వారా డబ్బులు తీసుకోవచ్చు. అయితే మున్ముందు రోజుల్లో విత్డ్రాయల్స్ని క్యాష్ విత్డ్రా చేసుకోవడంతో పాటు డిపాజిట్ చేసుకునే అవకాశం కూడా ఈ మెషిన్ ద్వారా చేసుకోవచ్చు అని చెప్పి ప్రమోద్ కుమార్ రెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9 Guntur.